టాటా మ్యాజిక్ ఓనర్స్ అందరికీ, మంగపేట మండలంలో ఉన్న బళ్ళు ఓనర్లు అందరికీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మా పెద్దలు వెంకన్న గారు ఈ యూనియన్ను తీసుకొచ్చి ఈ దారిలోకి తీసుకువచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, ఇంతకుముందు చేసిన అధ్యక్షుల వారు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మమ్మల్ని ఈ మార్గంలో నడిపిస్తున్నందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు సహకరించిన అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
भारत माता की जय, बोलो भारत माता की जय। जय जवान जय किसान, जय जवान जय किसान, जय जवान जय किसान।
ఇంకెవరైనా చెప్పి మాట్లాడతారా?
అన్న గురించి మ్యాజిక్ గురించి కూడా సీత అలా తెలిసేటట్టు ఏ చెప్పరా ముందుకురా.
ఇవే అదేవిధంగా మేము ప్రతి ఒక్కరం ఈ మ్యాజిక్లు తోలుకుని కుటుంబాలను పోషించుకుంటూ మాతోటి నలుగురు కార్మికులను కూడా పోషిస్తున్నాం. మెకానిక్ని, టైర్ పంచర్ చేసిన వాళ్ళని, అదేవిధంగా అందరినీ నాలుగు కుటుంబాలను పోషించుకుంటూ మా కుటుంబాన్ని పోషించుకుంటున్నాం. అదేవిధంగా గవర్నమెంట్ ఈ రోజున ఫ్రీ బస్సులు పెట్టి ఈ కార్యక్రమంలో మేమందరం చాలా నష్టపోయినాం. అదేవిధంగా మేము ఈ నష్టాన్ని ఏ విధంగా తీర్చుకోవాలో మాకు అర్థం కాని పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరూ పొట్ట పొట్ట చేతి పట్టుకుని రోడ్డు మీద తిరుగుతున్నాం. కావున అందుకు మా ఇక్కడ రాజకీయ నాయకులు, ప్రతినిధులు ఎవరైనా సరే మా మమ్మల్ని దృష్టిలోకి తీసుకుని మాకు అన్ని విధాల న్యాయం చేకూరుస్తారని కోరుకుంటున్నాం.
जय बोलो भारत माता की जय, जय बोलो भारत माता की जय, जय बोलो भारत माता की जय। जय जवान जय जवान जय जवान।
మహాత్మా గాంధీజీ జై కిసాన్, జై కిసాన్.